సో వరల్డ్ క్రికెట్లో మరో దిగ్గజ ఆటగాడి కెరీర్ ముగిసింది. ఏదైతే ఇండియన్ లెజెండరీ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ అంతర్జాతీయ క్రికెట్కి గుడ్ బై చెప్పేశాడు. మనం చూసుకోవచ్చు, గబ్బా టెస్ట్లో ఆల్రెడీ వర్షంతో మ్యాచ్ ఆగిపోయినప్పుడు డ్రెస్సింగ్ రూమ్లో కోహ్లీ అండ్ అశ్విన్ కూడా ఇద్దరు మాట్లాడుతుండగా కోహ్లీ ఒకసారిగా ఎమోషనల్గా అశ్విన్ని హగ్ చేసుకున్నాడు. సో ఆ సమయంలోనే తన రిటైర్మెంట్ నిర్ణయం కోహ్లీకి చెప్పినట్టు, అలాగే డ్రెస్సింగ్ రూమ్లో మిగిలిన సహచరులు కూడా చెప్పినట్టు మనకు క్లియర్గా తెలుస్తుంది. సో మొత్తం మీద ఇంటర్నేషనల్ క్రికెట్లో అద్భుతమైన ఆటగాడి సేవలు అంతర్జాతీయ క్రికెట్లో మనకి ఆగిపోతున్నాయి. ఎందుకంటే రవిచంద్రన్ అశ్విన్ ఏదైతే అనిల్ కుంబ్లే, హర్భజన్ సింగ్ లాంటి స్పిన్నర్ల తర్వాత వాళ్ళ లెగసీని కంటిన్యూ చేసింది ఖచ్చితంగా అశ్విన్. ఈ విషయంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే అన్ని ఫార్మేట్తో సంబంధం లేదు. ఎస్పెషల్లీ అశ్విన్ని మ్యాచ్ విన్నర్గా చెప్తారు. ఎందుకంటే కీలక సమయంలో మనం ఇండియన్ క్రికెట్ అనగానే వరల్డ్ క్రికెట్లో గుర్తొచ్చేది స్పిన్నర్లే. దిగ్గజ స్పిన్నర్ల నుంచి మనకి ఆ లెగసీ అనేది ఎప్పుడు కంటిన్యూ అవుతుంది. ఏషియన్ పిచెస్ ఎప్పుడు కూడా స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటాయి కాబట్టి స్పిన్నర్లే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అయితే అంతర్జాతీయ స్థాయిలో సక్సెస్ అయ్యి ఉన్న వాళ్ళు మాత్రం కొద్దిమందే ఉన్నారు. అనిల్ కుంబ్లే, హర్భజన్ సింగ్ తర్వాత ఇండియన్ క్రికెట్ టీంకి ఒక మూల స్తంభంగా స్పిన్ అటాక్లో మూల స్తంభంగా జడేజాతో కలిసి అశ్విన్ ఇండియన్ క్రికెట్ని అద్భుతంగా నడిపించాడని చెప్పాలి. అతను స్పిన్ మ్యాజిక్ అంటే మ్యాచ్ విన్నర్, అందరూ కూడా మ్యాచ్ విన్నర్లు కాలేరు, కానీ అశ్విన్ మ్యాచ్ విన్నర్ కీలక సమయంలో, అది వన్డేలో అయినా కావచ్చు, టెస్ట్లో అయినా కావచ్చు, టీ20లో కూడా కావచ్చు. సో అన్ని ఫార్మేట్లలో చాలా కీలక సమయంలో మ్యాచ్ని తన స్పిన్ మ్యాజిక్తో మలుపు తిప్పిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అతని కెరీర్ని చూసుకోవచ్చు మొత్తం. దాదాపు టెస్ట్ కెరీర్లో 106 టెస్ట్ మ్యాచ్లు ఆడాడు, 537 వికెట్లు, 37 సార్లు 5 వికెట్ హాల్స్. అంటే లెజెండరీ స్పిన్నర్ షేన్ వార్న్ తర్వాత షేన్ వార్న్తో సమానంగా ఇటువంటి ఘనత సాధించాడు. సో ముత్తయ్య మురళీధరన్ కంటే నెక్స్ట్ ఉన్నది షేన్ వార్న్ అండ్ రవిచంద్రన్ అశ్విన్. ఇది ఎంత గొప్ప ఘనతగా మనం ప్రత్యేకంగా క్రికెట్ అభిమానులకి ప్రత్యేకంగా దీని గురించి చెప్పని అవసరం లేదు. టెస్టుల్లో 5 వికెట్లు అంటే ఎంత కన్సిస్టెంట్గా రాణిస్తే ఇటువంటి ఘనతలు అందుతాయనేది దానికి పెర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ రవిచంద్రన్ అశ్విన్. తను ఎందుకంటే మనం చూసుకోవచ్చు, పేస్ పిచ్ల మీద కూడా తన స్పిన్ మ్యాజిక్ను చూపిస్తూ ఆస్ట్రేలియా గడ్డ మీద, అంటే ఆస్ట్రేలియా పిచ్లు ఎప్పుడు కూడా పేస్ అటాక్ అనుకూలిస్తుంటారు, అటువంటి పిచ్ల మీద కూడా 40 వికెట్లు పడగొట్టాడు టెస్ట్ కెరీర్లో. చాలాసార్లు ఇండియా విక్టరీస్లో తను కీలక పాత్ర పోషించాడు. సో అంటే పిచ్ ఎలా ఉన్నప్పుడు కూడా మన దాన్ని క్యారమ్ బాల్ కావచ్చు, తన రైట్ హ్యాండ్ స్పిన్తో అద్భుతంగా వేరియేషన్ చూపిస్తూ, not only ఎప్పుడు కూడా రెగ్యులర్గా మనం చూస్తూ ఉంటాం స్పిన్నర్లు వేరియేషన్ చూపించాలి, గూగ్లీ అలాగే మనకి అండర్ మామూలుగా చేస్తూ ఉంటారు డిఫరెంట్ ఆప్షన్స్, కానీ ఎప్పుడు కూడా కన్సిస్టెంట్గా పెర్ఫామ్ చేసి చాలా అంటే దాదాపు 13 ఏళ్ల కెరీర్లో ఇంత లాంగ్ 765 పైగా వికెట్లు సాధించి అన్ని ఫార్మేట్లో కలిపి ఇంటర్నేషనల్ టెస్ట్ క్రికెట్ కావచ్చు, ఇంటర్నేషనల్ ODI and T20లో ఒక అద్భుతమైన లెజెండ్గా గుర్తుని తెచ్చుకున్న అశ్విన్ నిజంగా ఊహించలేదు ఎవరు కూడా. అయితే ఈ సిరీస్లో మిగిలిన మ్యాచ్ల్లో అతనికి ఫైనల్ 11లో చోటు దక్కే అవకాశాలు అయితే కనిపించట్లేదు. ఎందుకంటే ఆస్ట్రేలియా మెల్బోర్న్ నెక్స్ట్ మ్యాచ్లు జరగబోయే మెల్బోర్న్ అండ్ సిడ్నీలో పేస్ అటాక్లే ఉండబోతున్నాయి. సో తుది జట్టులో జడేజా, అశ్విన్ అండ్ వాషింగ్టన్ సుందర్ ఉన్నప్పటికీ కూడా ముగ్గురులో మేనేజ్మెంట్ ఎవరి వైపు మొగ్గు చూపుతుంది అనేది ఆసక్తికరమైన అంశం. సో ఒకవేళ అదనపు పేసర్తో కూడా బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగానే అతను ఆలోచించి ఈ నిర్ణయాన్ని ప్రకటించి ఉండొచ్చు. సో ఇక్కడ నుంచి అతను ఐపీఎల్లో మాత్రమే కొనసాగుతాడు. సో టెస్ట్ కెరీర్లో ఒక అద్భుతమైన రికార్డులతో కెరీర్కి ముగింపు పలికాడు. నిజంగా లెజెండరీ స్పిన్నర్ల కేటగిరీలో అశ్విన్ని మనం ఖచ్చితంగా చెప్పుకోవాల్సిందే ఇండియన్ మేజర్ విక్టరీస్లో. ఎందుకంటే కేవలం సబ్ కాంటినెంట్ పిచ్చెస్, ఏషియన్ పిచ్చెసే కాదు, విదేశీ పిచ్ల మీద కూడా తన స్పిన్ మ్యాజిక్ని చూపించిన స్పిన్నర్గా అతనికి గుర్తింపు ఉంది. సో అతను కాంట్రవర్సీలు కూడా చాలా దూరంగా ఉంటాడు, చాలా డౌన్ టు ఎర్త్ ఉంటాడు. మనం చూసుకోవచ్చు క్రమశిక్షణ ఇటువంటివి క్రికెట్ కానీ ఏ స్పోర్ట్లో అయినా చాలా కీలకం. సో ఎప్పుడు కూడా మనం అతని వివాదాల్లో చాలా చూసిన సందర్భాలు లేనే లేవు. సో అతని ఆట తీరు పరంగా దేశవాళీ క్రికెట్ అయినా ఇప్పుడు ఇంటర్నేషనల్ క్రికెట్ అయినా రాబోయే ఇప్పుడు జరగబోయే ఐపీఎల్ మిగిలిన అతని కెరీర్లో అయినా ఒక అద్భుతమైన స్పిన్నర్గా, అలాగే బ్యాటింగ్ పరంగా కూడా, ఎందుకంటే చాలామంది స్పిన్నర్ అనగానే బ్యాటింగ్ అంతగా రాదు అనేది ఇండియన్ క్రికెట్లో చాలా కాలంగా ముద్రపడిపోయింది. కానీ రవిచంద్రన్ అశ్విన్ టెస్ట్ కెరీర్లో 6 సెంచరీలు చేశాడు. సో 14 ఫిఫ్టీలు చేశాడు. ఎందుకంటే లోయర్ ఆర్డర్లో చాలాసార్లు కీలకమైన భాగస్వామ్యాలు అతని ద్వారా వచ్చాయి. సో ఆల్రౌండర్గా తనదైన ముద్ర వేస్తున్నాడు. సో రీసెంట్గా కూడా దేశవాళీ క్రికెట్లోని ఐపీఎల్లో కూడా తన మెరుపులు చూసాం మనం. అంటే ఒక ఇండియన్ టీంలో ప్రస్తుతం ఉన్న కాంపిటీషన్లో కేవలం స్పిన్నర్గానే ఏదో ఒక కేటగిరీలోనే కొనసాగడం కష్టం. ఎక్కువ ఆల్రౌండ్ నైపుణ్యం ఉంటేనే అతని ప్లేసు కాన్ఫిడెంట్గా అతని ప్లేసు ఫైనల్ ఎలెవెన్లో ఉంటుంది. సో దాన్ని బాగా అర్థం చేసుకుని maybe end of the career అతను అక్కడి నుంచే కూడా దాన్ని బాగా ఫాలో అవుతూ వచ్చాడు. బ్యాట్తో కూడా మెరుపులు మెరిపించాడు. ఒక అద్భుతమైన కెరీర్కి ఈరోజు ఆస్ట్రేలియా సిరీస్తోనే ముగింపు పలికాడు. సో మేబీ మనము మిగిలిన 2 మ్యాచ్ల్లో అతను చూడలేం కాబట్టి అతను స్వదేశానికి పయనం అవుతాడు అనేది రోహిత్ శర్మ చెప్పిన మాట. అయితే రోహిత్ శర్మ కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు కూడా చేశాడు. అతను ఒక మ్యాచ్ విన్నర్ అయినప్పుడు కూడా రిటైర్మెంట్ విషయంలో మీడియానే తొందరపడుతుంది, అతను అధికారంగా ప్రకటించక ముందే మీరే హైప్ క్రియేట్ చేస్తున్నారని. ఎందుకంటే పుజారా కావచ్చు, రహానే కావచ్చు, ఇలాంటి వాళ్ళు మనం టీంలో ప్లేస్ కోల్పోయిన తర్వాత వాళ్ళు రిటైర్మెంట్ ప్రకటించడానికి చాలా సమయం తీసుకుంటారు. ఈలోపే మీడియా వాళ్ళని సమ్ లెజెండరీ ప్లేయర్స్ని రిటైర్మెంట్ చేస్తుందని రోహిత్ శర్మ. సో మొత్తం మీద ఆ అశ్విన్ లాంటి ఒక దిగ్గజ స్పిన్నర్ ఇండియన్ క్రికెట్కి అంతర్జాతీయ స్థాయిలో లేకపోవడం, ఇకపై లేకపోవడం నిజంగా ఒక లోటుగానే చెప్పాలి. ఆ లోటుని భర్తీ చేసే స్పిన్నర్లు రానున్న కాలంలో రావడం అంత సులభం కాదు. హోప్ఫుల్లీ మిగిలిన రాబోయే రోజుల్లో అశ్విన్ స్థానాన్ని భర్తీ చేసే ప్లేయర్స్ కోసం ఇండియన్ క్రికెట్ వెయిట్ చేయాల్సింది.